ఓం గం గం గణపతియే నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము పన్నెండవ అధ్యాయము. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కులదేవతాయ నమః. శ్రీ సీతారామచంద్రాభ్యాం నమః. శ్రీ సద్గురు సాయినాథాయ నమః. జయ జయ సాయి సద్గురునాథ, మీ చరణాలలో శిరసు వంచి నమస్కరిస్తున్నాను. మీరు ఎల్లప్పుడూ నిర్వికారమైన ఆత్మస్వరూపంలో లీనమై ఉండి మీ శరణుజొచ్చిన వారిని కరుణిస్తారు. సచ్చిదానంద ఆనందకంద, మీరు భవభయ కష్టాలకు లోనైన వారికి సుఖాలను కలిగిస్తారు. మరియు అద్వైత బోధతో దైత్వాన్ని ఛేదించి మందబుద్ధులను కూడా తరింపచేస్తారు. సాధువుల సంరక్షణకు మరియు దుర్జనులను సమూలంగా నశింపచేయటానికి పరమేశ్వరుని అవతారం. కానీ ఇది సత్పురుషుల పట్ల వేరు. వీరికి సాధువులు, సాధువులు కానివారు అంతా సమానమే. ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అన్న భేదభావాన్ని వీరు ఎరుగరు. ఉభయులు వారికి సమానం. సత్పురుషులు పరమేశ్వరుని కంటే గొప్పవారు. కారణం, వారు మొదట దుర్జనులను దారిలో పెడతారు. వారి మనసు దీనుల కొరకు ప్రేమతో తప్పించిపోతూ ఉంటుంది. అగస్త్య ఋషివలే సాయి భవసాగరాన్ని ఔపోసనం పడతారు. వీరు అజ్ఞానాంధకారాన్ని తొలగించే జ్ఞానభాస్కరులు. పరమాత్మ వీరిలో వసించి ఉంటారు. వాస్తవానికి వీరు పరమాత్మ కంటే భిన్నులు కారు. ఈ సాయి ఇటువంటి సత్పురుషులలో ఒకరుగా భక్తుల కోసం అవతరించిన జ్ఞానరాజు, కైవల్య తేజస్సును అధిష్ఠించిన వారు. వీరికి అన్ని ప్రాణులయందు అత్యంత ప్రేమ, ఇతర విషయాలయందు అత్యంత అనాసక్తత. ఒకచోట ఆసక్తి, మరోచోట విరక్తి ఉన్నట్లు కనిపించినా సర్వత్రా సమభావమే. వారికి ఎవరియందు మిత్రులు శత్రువులు అన్న భావం లేదు. రాజైన పేదైన వారికి సమానం. ఇటువంటి సాయి మహానుభావుని ప్రభావాన్ని వినండి. సత్పురుషులు భక్తులపైన ప్రేమాకర్షణ వలన వారి కోసం తమ పుణ్య సంచయాన్ని ఖర్చు పెడతారు. భక్తుల కోసం కొండలు గుట్టలు ఏవి అడ్డు తగిలినా లెక్క చేయకుండా వాటిని దాటేస్తారు. అజ్ఞానం వలన పరమార్థం ఏమిటో తెలియక భార్యాబిడ్డలతో ధన సంపాదనలో మునిగిపోయే వారిని అజ్ఞానులని తలచి వదిలివేయాలి. దేవుడు ఇటువంటి అమాయకులను కరుణిస్తాడు. కానీ దేవునికి దూరంగా విముఖంగా ఉన్నవారి అభిమానాన్ని అణిచివేస్తాడు. సాధువులు అజ్ఞానులను కరుణిస్తారు. దానితో వారికి సాధువులపైన విశ్వాసం కుదురుతుంది. జ్ఞానాభిమానం వ్యర్థం. పండితమన్యులు మూఢమతులు శుష్కాభిమానంతో వృధాగా పొంగిపోతారు. వారు భక్తి మార్గాన్ని అవహేళన చేస్తారు. అట్టివారి సాంగత్యం పనికిరాదు.
వర్ణ సంకట కపటం వద్దు, వర్ణాభిమానాన్ని చాటుకోవడం వద్దు, వర్ణాశ్రమ ధర్మాలను పాటిస్తున్న అహంభావము వద్దు. వీనితో పాషాండ పండితులను కండి. వేద వేదాంగ పారంగతులమని అనుకునేవారు జ్ఞాన గర్వంతో మదోన్మతులై భక్తి మార్గానికి అడ్డు తగులుతూ ఉంటారు. వారికి తరించే మార్గమే లేదు. అమాయకులు విశ్వాసం ఆధారంతో భవభయ సంకటాల నుండి విముక్తులవుతారు. కానీ శాస్త్ర పండితుల చిక్కులను ఎవరూ విడదీయలేరు. సత్పురుషుల యందు విశ్వాసముంచితే అజ్ఞానులకు అజ్ఞాన నిరసనం అవుతుంది. జ్ఞానాభిమానాలకు సంశయాలు తొలగిపోతాయి. సద్భావం ఉత్పన్నమవుతుంది. ఒకసారి ఒక విచిత్రమైన ఘటన సంభవించింది. దైవ నిర్ణయానుసారం ఒక కర్మష్ఠునికి సాయి కలుసుకునే సాయిని కలుసుకునే అసామాన్య భాగ్యం కలిగింది. అతని సంకల్పం వేరుగా ఉండింది. విశేషమైన యోగం వల్లనే షిరిడి ప్రయాణ లాభం కలిగి అక్కడ తన గురువు దర్శనమైంది. గురువు యొక్క మహత్యమును తెలియజేసే రసభరితమైన ఆ కథను తప్పక శ్రవణం చేయండి. అది గురుభక్తుల ప్రేమకు నిదర్శనం. నాసిక్ క్షేత్రస్థుడు, కర్మష్ఠుడు, ఆచారాలను నిష్ఠగా పాటించే ఒక అగ్నిహోత్రి, ఇంటి పేరు ములే. పూర్వపుణ్య బలంతో ఒకసారి షిరిడీకి వచ్చాడు. ఎంతో పుణ్య సంచయం లేకపోతే ఎవరూ కూడా షిరిడీలో క్షణమైన నిలవలేరు. ఎవరిదైనా ఎంతటి దృఢ నిశ్చయమైన బాబా సుముఖంతో ఏమీ సాగవు. నేను షిరిడీ వెళ్ళి నాకు తోచినంతకాలం అక్కడ ఉంటానని ఎవరైనా అనుకోవచ్చు. కానీ అది వారి ఆధీనంలో ఉండదు. అక్కడ అనుకున్నట్లు జరగదు. అక్కడ అందరూ పరాధీనులే. నేను నేననే అహంభావంతో దేనిని నిశ్చయించుకోలేక అలసిపోయారు. బాబా తమ ఇష్టానుసారం ప్రవర్తించే ఒక స్వతంత్ర దైవం. వారి ఎదుట ఇతరుల అహంకారం కరిగిపోతుంది. మన వంతు వస్తేగాని మనం బాబాను గుర్తుకురాము, బాబాకి గుర్తుకురాము. వారి గుణగణాల వర్ణన మన చెవులకు సోకదు. ఇక వారిని దర్శించుకోవటం, స్మరించటం ఎక్కడిది? అనేకులు సాయి సముద్రుని దర్శనానికి వెళ్లాలని సంకల్పించుకున్న సాయి నిర్వాణ పర్యంతం వారికి ఆ యోగం కలగలేదు. తరువాత పోదాం పోదాం అని అనుకుంటూ కాలయాపన చేసిన వారికి ఏవో అడ్డంకుల వలన ప్రయాణం కుదరలేదు. ఇంతలో బాబా మహాసమాధి చెందారు. ఇవాళ పోదాం రేపు పోదాం అని అనుకుంటూ ఆఖరుకు బాబా యొక్క ప్రత్యక్ష దర్శన భాగ్యాన్ని పోగొట్టుకుని చివరకు పశ్చాత్తాపపడ్డారు. బాబా దర్శన అభిలాష తీరని వారు ఈ కథలయందు విశ్వాసముంచి భక్తి శ్రద్ధలతో వింటే పాలకు బదులుగా మజ్జిగ లభించినట్లు బాబా యొక్క దర్శన పిపాస కొంత తీరుతుంది. అయితే విశ్వాసం ఒకటి ఉండాలి. భాగ్యం కొద్ది షిరిడీ వెళ్ళి బాబా దర్శన స్పర్శన సుఖాలను పొందినవారు అక్కడ బాబా ఉంచితే తప్ప తన ఇష్టానుసారం అక్కడ ఉండగలిగేవారా? బాబా ఉంచాలి గాని ఎవరైనా తాము తలచినట్లుగా వెళ్ళి అక్కడ ఉండాలనుకున్నా ఉండలేరు. బాబా అనుమతి ఉంటేనే ఉండాలి. వెళ్ళిపోమంటే తిరిగి వెళ్ళిపోవలసిందే. ఒకసారి కాకా మహాజని ఒక వారం రోజులు షిరిడీలో ఉండాలన్న కోరికతో ముంబై నుంచి వెళ్ళాడు. అక్కడ చావడి అందంగా అలంకరించబడి ఉంది. బాబా ఎదుట ఊయల వేలాడకట్టి ఉంది. భక్తులు శ్రీకృష్ణ జన్మోత్సవంతో జన్మోత్సవంలో ఆనందంగా నృత్యం చేస్తున్నారు. ఆ గోకులాష్టమి పండుగ వైభవాన్ని ఆనందంగా కల్లారా తిలకించాలని కాకా ఆ శుభ సందర్భాన షిరిడీకి వచ్చాడు. మొదట బాబా దర్శనానికి వెళ్ళగా బాబా అతన్ని మీ ఇంటికి ఎప్పుడు వెళ్తావు అని అడిగారు. కాకా ఆశ్చర్యపోయాడు. వచ్చి రాగానే ఇదేం ప్రశ్న అని కాకా తనలో విస్మయం చెందాడు. షిరిడిలో ఒక వారం రోజులుండాలని అతని కోరిక. బాబా స్వయంగా అడిగినప్పుడు మరి జవాబు ఇవ్వాలి కదా. దానికి కూడా బాబాయే సూచించినట్లు బాబా ఎప్పుడు ఆజ్ఞయిస్తే అప్పుడు వెళ్తాను అని జవాబు ఇచ్చాడు. కాకా ప్రత్యుత్తరాన్ని విని బాబా రేపు వెళ్ళు అని చెప్పారు. కాకా వారి ఆజ్ఞను శిరసావహించి వారికి పాదాభివందనం చేసి కృష్ణాష్టమి వంటి పండగ రోజే బయలుదేరాడు. ఊరు చేరుకొని కార్యాలయానికి వెళ్ళి చూడగా అక్కడ అతని యజమాని కాకా ఎప్పుడు తిరిగి వస్తాడా అని అతని రాకకు నిరీక్షిస్తున్నాడు. అకస్మాత్తుగా గుమాస్తాకు జబ్బు చేయడం వలన యజమాని కాకా యొక్క అవసరం తప్పనిసరి అయి అతను వెంటనే రమ్మని షిరిడీకి ఉత్తరం రాశాడు. కాకా షిరిడీ నుంచి బయలుదేరాక ఆ పోస్టు మనిషి వాకబు చేసి ఉత్తరాన్ని త్రిప్పి పంపగా అది కాకా ఇంటికి వచ్చింది. దీనికి విరుద్ధంగా ఉన్న మరో చిన్న విషయాన్ని వినండి. భక్తులకు తమ శ్రేయస్సు ఏమిటో తెలియదు, కాని బాబాకి అది స్పష్టంగా తెలుసు. ఒకసారి నాసిక్లో బాబుసాహెబ్ ధుమాల్ అని పేరుగల ప్రసిద్ధి చెందిన వకీలు బాబాయందు భక్తి ప్రేమ కలవాడు. అతడు కేవలం బాబా దర్శనానికే వచ్చాడు. అతి త్వరగా దర్శనం చేసుకుని బాబా పాదాలకు వందనం చేసి విభూతిని వారి ఆశీర్వచనాలను తీసుకుని వెంటనే వెళ్ళిపోవాలని అతని ఉద్దేశం. ధుమాల్ వెళ్లే దారిలో నిఫాడ్ అను ఊరిలో అతనికి ఒక కేసుకు వెళ్ళవలసిన అవసరం ఉంది. అతని ఆలోచన అలా ఉంది గాని బాబాకు ఉచితానుచితాలు తెలుసు. అందువలన ధుమాలు తిరిగి వెళ్ళటానికి అనుమతిని అడిగితే వారు అతనికి ఆజ్ఞ ఇవ్వలేదు. అలా అనుమతిని స్పష్టంగా ఇవ్వకుండా అక్కడ వారం రోజులు ఉంచేశారు. కేసు వాయిదా పడింది. అలా మూడుసార్లు జరిగింది. ధుమాల్ని అక్కడ వారం పైగా ఉంచేశారు. వాయిదా రోజున ఇక్కడ న్యాయాధీశునికి అస్వస్థత.
జన్మలో ఎప్పుడూ ఎరగని దుర్భరమైన కడుపు నొప్పి వచ్చి కేసు దానంతట అదే వాయిదా పడింది. ఆ సమయం ధుమాలకు సార్థకతమైంది. సాయి యందు విశ్వాసముంచినందుకు అతనికి సాయి సాన్నిధ్యము మరియు అతని ముద్దాయికి చింతా నివారణ ఏ ప్రయాస లేకుండా కలిగాయి. తరువాత ఓ శుభ సమయాన ధుమాలకు వెళ్ళటానికి ఆజ్ఞ లభించింది. సాయి యొక్క విచిత్ర లీలా విశేషంతో అన్ని పనులు చక్కగా జరిగిపోయాయి. అలా ఆ కేసు నాలుగు నెలలు నడిచింది. నలుగురు న్యాయాధీశులు మారారు. చివరకు విజయం లభించింది. నిందితుడు నిర్దోషి అని విడుదల చేయబడ్డాడు. ఒకసారి బాబా నానాసాహెబ్ నిమోన్కరు అన్న భక్త శ్రేష్ఠుని పత్ని పక్షం వహించిన విషయం వినండి. నానాసాహెబ్ నిమోన్ అన్న ఊరికి వతనద్వారు. ప్రభుత్వం అతనికి గౌరవ మెజిస్ట్రేటు పదవిని ప్రదానం చేసింది. అక్కడ ఇతనికి చాలా గౌరవం. అతడు మాధవరావుకు పెద్దనాన్న, వయసులో పెద్దవాడు, పూజ్యుడు. అతని భార్య కూడా గొప్ప నిష్ఠా పరురాలు. సాయియే వారి దైవం. తమ స్వగ్రామాన్ని విడిచి ఆ ఉభయలు షిరిడిలో సాయి చరణాల యందు భక్తి శ్రద్ధలను ఉంచి సుఖంగా ఉన్నారు. వారు బ్రాహ్మీ ముహూర్తాన లేచి ప్రాతకాల స్నానం చేసి పూజకు సిద్ధం చేసుకొని కాగడహారతిని చేయటానికే చావడికి వెళ్లారు. ఆ తర్వాత స్తోత్రాలను వల్లించేవారు. నానా రోజు సూర్యాస్తమయం వరకు బాబా సేవలోనే బాబా వద్దనే ఉండేవాడు. బాబాను లెండి వరకు తీసుకుని వెళ్ళటం, మరలా వారిని మసీదుకు తీసుకురావటం, అలా ప్రేమపూర్వకంగా అవసరమైన సేవలు చేసేవాడు. అతని భార్య కూడా ఆమెకు తోచిన విధంగా దినమంతా అత్యంత ప్రేమతో బాబా వద్దనే ఉండి బాబా సేవ చేసేది. వారు స్నానపానాలకు వండుకోవడానికి, రాత్రి నిద్రించటానికి మాత్రమే తమ బసకు వెళ్ళేవారు. మిగతా సమయమంతా ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలము ఆ ప్రేమమయ దంపతులు బాబా వద్ద ఉండేవారు. ఆ ఇద్దరు సేవను వర్ణిస్తూ ఉంటే గ్రంథము చాలా విస్తారమైపోతుంది. అందువలన ప్రస్తుత విషయానికి సంబంధించిన కథాభాగాన్ని వినిపిస్తాను. వారి అబ్బాయి అస్వస్థగా ఉండటం వలన ఆ స్త్రీ బేలాపూర్కి వెళ్లాల్సి వచ్చింది. అక్కడికి బయలుదేరటానికి భర్తను సంప్రదించింది. అలవాటు ప్రకారం బాబా అనుమతి తీసుకొని ఆ విషయం భర్తకు తెలిపింది. ఈ విధంగా ఆమె బేలాపూర్ వెళ్ళటం నిశ్చయమైంది. కానీ నాన్న రేపే తిరిగి రావాలని అనడం జరిగింది. ఏవో కారణాల వల్ల నాన్న ఆమెతో రేపే తిరిగి వచ్చేసే అని అన్నాడు. ఆమె మనసుకు దుఃఖం కలిగింది. మరో రోజు పూల అమావాస్య కావడం వలన ఆ రోజు అక్కడే గడపాలని ఆమె ఉబలాట పడింది. కాని నాన్నకు అది ఇష్టం లేదు. అమావాస్య రోజు ప్రయాణం మంచిది కాదు. ఈ పరిస్థితి నుండి ఎలా తప్పించుకోవాలని ఆమె తపన పడింది. బేలాపూర్కు వెళ్ళకపోతే ఆమె మనసు శాంతి ఉండదు.
భర్త ఆజ్ఞను ఎలా ఉల్లంఘిస్తుంది? భర్త మనసు బాధ పెట్టలేదు. సరేనని బేలాపూర్కి వెళ్ళటానికి సిద్ధమై బయలుదేరింది. బాబా లెండి తోటకు వెళ్తుండగా వారికి నమస్కరించింది. ఎవరైనా బయటి ఊరికి వెళితే వెళ్ళేటప్పుడు ప్రయాణం నిర్విఘ్నంగా జరగాలని భగవంతుడికి నమస్కరించడం షిరిడిలో అలవాటు. అక్కడి దేవుడు సాయి కనుక ఎంత త్వరగా వెళ్ళవలసి వచ్చినా ముందు వారి చరణాలకు నమస్కరిస్తారు. అదే ప్రకారం బాబా సాటేవాడ ఎదుట ఒక క్షణం పాటు నిలవగా ఆ స్త్రీ బాబా చరణాలకు నమస్కరించింది. నానాసాహెబ్ నిమోన్కరు మొద మొదలగు పెద్దలు పిన్నలు బాబా దర్శనం చేసుకోవాలని వచ్చి వారికి నమస్కరించారు. అలా అక్కడ అందరూ చూస్తుండగా బాబా పాదాలపై శిరస్సు నుంచి బయలుదేరడానికి అనుమతి కోరుతున్న ఆ స్త్రీతో బాబా నానా సమక్షంలో చెప్పిన దానిని గమనించండి. ఆమె బాబా చరణాలపై శిరస్సు వంచి బయలుదేరటానికి అనుమతి కోరగానే, సరే వెళ్ళు, నిశ్చింతగా ఉండు, బేలాపూర్ వెళ్ళి నాలుగు రోజులు నిశ్చింతంగా సుఖంగా ఉండి అందరినీ కలుసుకొని మరలా షిరిడీకి రా అని చెప్పారు. బాబా మాటలు ఆమెకి ఎంతో ఊరటను కలిగించాయి. నిమోన్కర్కు విషయం అర్థమైంది. అలా ఆ ఇద్దరి మనసులు కుదుటపడ్డాయి. సారాంశం: మనం ఏదైనా ఆలోచించినప్పుడు దాని పూర్వపరాలు మనకి ఏవీ తెలియవు. కానీ మంచి చెడులు సత్పురుషులకు తెలుస్తాయి. వారికి తెలియందేదీ ఉండదు. భూత భవిష్యత్ వర్తమానాల జ్ఞానం వారికి కరతలామలకం. అందువల్ల వారి ఆజ్ఞానుసారం ప్రవర్తిస్తే భక్తులు సుఖసంపన్నులు అవుతారు. ఇప్పుడు పూర్వ కథానుసంధానం. బాబా ములేని కరుణించి అతనికి గురుదర్శనాన్ని కలిగించిన ముఖ్య కథను చెబుతాను. శ్రీమంతుడైన బాబుసాహెబ్ బూటిని కలుసుకుని వెంటనే తిరిగి వెళ్ళిపోవాలని ములే తలిచాడు. అది అతని ఉద్దేశమైన బాబా సంకల్పం వేరు. ఆ చమత్కారంలో అర్థాన్ని సావధానంగా వినండి. ములే బూటిని కలుసుకున్న తర్వాత భక్తులు మసీదుకు బయలుదేరుతుంటే ములే మనసులో కూడా కోరిక కలిగి వారితో తను కూడా వెళ్ళాడు. అతడు శాస్త్రాలు అధ్యయనం చేశాడు. జ్యోతిష్యంలోనూ సాముద్రికంలోనూ అతి ప్రవీణుడు. బాబా దర్శనంతో ఆనందించాడు. భక్తులు ప్రేమగా బాబాకు పాలకోవ, బత్తాసులు, బర్ఫీ, కొబ్బరికాయలు, నారింజ మొదలగు పళ్లను, పలహారాలను ప్రేమతో అర్పిస్తున్నారు. అవి కాక బాబా తమకు తోచినప్పుడు అమ్మకానికి స్త్రీలు తెచ్చిన జాంపళ్ళు, అరటిపళ్ళు, చెరుకు తాము సొంత డబ్బిచ్చి ఖరీదు చేసేవారు. తమ సొంత డబ్బుతో మామిడి పళ్ళ బుట్టలను కొనేవారు. అరటి పళ్ళను చాలా తెప్పించి తమకి ఇష్టం వచ్చినట్టుగా భక్తులకు పంచేవారు. ఒక్కొక్క మామిడి పండును రెండు చేతులతో పట్టుకుని నలిపి మెత్తబడినాక భక్తులకు ఇచ్చేవారు. మామిడి పండు పెదవులకు తగలగానే గిన్నెలో నుండి వచ్చినట్లు రసమంతా ఒక్కసారిగా కడుపులోకి వెళ్ళిపోయేది. ఇక తొక్క టెంక పారివేయటమే. అరటిపండ్ల విషయంలో అదేదో వింత. భక్తులు లోపల పదార్థాన్ని తీసుకుంటే బాబా వాని తొక్కలు సేవించేవారు. ఎంతటి అద్భుతమైన లీల! ఈ పళ్ళనన్నింటినీ బాబా తమ చేతులతో అక్కడ వారందరికీ పంచేవారు. ఎప్పుడైనా తమ మనసుకు నచ్చినప్పుడు ఒకటి అర స్వయంగా తినేవారు. ఆ పద్ధతి ప్రకారం ఆ రోజు బాబా కేవలం భక్తుల కోసమే అరటిపళ్ళ బుట్టను కొని పంచిపెడుతున్నారు. ములే శాస్త్రికి బాబా చరణాలను చూసి చాలా ఆశ్చర్యం కలిగింది. వారి హస్తంలోని ధ్వజవజ్రాంకుశ రేఖలను పరీక్షించాలని అతని కోరిక. అప్పుడు బాబా వద్ద కాకాసాహెబ్ దీక్షిత్ ఉన్నాడు. అతడు నాలుగు అరటి పండ్లను బాబా చేతిలో పెట్టాడు. ఒకరెవరో బాబాతో, ఇతడు ములే శాస్త్రి, నాసిక్ క్షేత్ర నివాసి. అతని పుణ్యం కొద్దీ మీ చరణాల వద్దకు వచ్చాడు. అతనికి పళ్ళ ప్రసాదం ఇవ్వండి అని చెప్పారు. ఎవరు చెప్పినా చెప్పుకున్నా బాబా మనసుకు నచ్చితే తప్ప ఎవరికి ఏమి ఇచ్చేవారు కాదు. అప్పుడు ఏం చేశారు? ముల్లే అరటి పండ్ల కోసం కాక బాబా హస్తాన్ని చూడాలనే కోరికతో చేతిని ముందుకు చాచాడు. బాబా అటువైపు అసలు దృష్టి పెట్టకుండా అందరికీ ప్రసాదాన్ని పంచుతున్నారు. ములే బాబాతో, నాకు పళ్ళు వద్దు, మీ హస్తాన్ని ఇవ్వండి, సాముద్రికాన్ని చూస్తాను అని ప్రాధేయపడ్డాడు. కాని బాబా అతనికి తమ చేతిని ఇవ్వలేదు. అయినా ములే ముందుకు జరిగి చేయి చాచాడు. బాబా తాము ఏం ఎరగనట్లుగా ఉన్నారు. అటుకేసి తిరిగి చూడనైనా చూడలేదు. సరికదా ములే చాచిన చేతిలో నాలుగు అట్టపండ్ల నుంచి కూర్చోమని చెప్పారు. అంతేకాని తమ చేతిని ములే చేతికి ఇవ్వలేదు. జీవిత పర్యంతం పరమేశ్వరుని కొరకు శరీరాన్ని అరగదీసినట్టి వారికి సకల కోరికలు తీరి సద్భక్తులకు తల్లి తండ్రి అయిన సాయి మహారాజుకు సాముద్రికం ఏమి అవసరం? సాయిబాబా యొక్క వైరాగ్యాన్ని, సాముద్రికంలోని వారి విముఖతను చూసి ములే శాస్త్రి తన చేతిని వెనుకకు తీసుకుని ఇక వారిని ఇబ్బంది పెట్టడం మానుకున్నాడు. కొంతసేపు నిశ్చింతగా కూర్చొని భక్తులతో పాటు బసకు వెళ్ళాడు. స్నానం చేసి మడిబట్టలు కట్టుకుని అగ్నిహోత్రాన్ని ఆరంభించాడు. ఇక్కడ మసీదులో రోజు వెళ్లే పద్ధతి ప్రకారంగా బాబా లెండికి బయలుదేరుతూ, కాషాయం రంగు తీసుకొని రండి, కాషాయం వస్త్రాలు ధరిస్తాను అని చెప్పారు. అందరికీ అది ఒక చమత్కారమని అనిపించింది. బాబాకు అసలు కాషాయం రంగు ఎందుకు, వారికి రో ఈరోజు ఇది ఎందుకు గుర్తుకు వచ్చింది అని ఆలోచింపసాగారు. బాబా యొక్క నిగూఢ వచనాలు ఇట్లాగే ఉంటాయి. వానిని ఎవరైనా ఎలా తెలుసుకోగలరు? అయినా శ్రద్ధగా వింటే సరైన అర్థం స్ఫురిస్తుంది. సాధు సత్పురుషుల వాక్కు ఎప్పటికీ నిరర్ధకంగా ఉండదు, ఎప్పుడు అర్థభరితంగా ఉంటుంది. ఆ వాక్కుకు ఎవరు విలువ కట్టగలరు? మనం నిత్య వ్యవహారంలో ముందుగా ఆలోచించుకొని తర్వాత మాట్లాడతాం. కానీ సత్పురుషులు తాము మొదట ఉచ్చరించిన వచనాలనే ఆచరిస్తారు. అందరూ అంగీకరించే ఈ సిద్ధాంతాన్ని బట్టి సత్పురుషుల వచనాలు ఎప్పుడూ నిరర్ధకంగా ఉండవు. బాగా ఆలోచిస్తే సరైన సమయానికి చిక్కు వీడిపోతుంది. బాబా లెండి నుంచి తిరిగి వచ్చారు. సన్నాయి బూరల మోగ సాగాయి.
బాబుసాహెబ్ జోగు ములేకు సమయాన్ని సూచించాడు. హారతి సమయమైంది. మసీదు వస్తారా అని అడిగాడు. ములే శాస్త్రి మడిలో ఉన్నాడు. మసీదుకి ఎలా వెళ్తాడు? అది అతని చిక్కు పరిస్థితి. మూడో జామున సాయంత్రం వెళ్ళి దర్శనం చేసుకుంటానని సమాధానం చెప్పాడు. అప్పుడు జోగు హారతికి సిద్ధమవుతున్నాడు. ఇక్కడ బాబా మాట్లాడుతూ వచ్చి తమ ఆసనంలో కూర్చున్నారు. అందరూ పూజలు అయ్యాక హారతి మొదలయ్యింది. ఇంతలో బాబా ఆ కొత్త బ్రాహ్మణు వద్ద నుంచి దక్షిణ తీసుకురండి అని బాబుసాహెబ్ బూటిని పంపారు. అదే దక్షిణ అడగడానికి పంపారు. ములే అప్పుడే స్నానం చేసి మడిబట్టలు కట్టుకొని ఆసనంలో ప్రశాంతంగా కూర్చున్నాడు. బాబా కబురు విని అతడు కలవరపడ్డాడు. నేను నిర్మలమైన అగ్నిహోత్రుని, నేనెందుకు దక్షిణ ఇవ్వాలి? బాబా గొప్ప సత్పురుషులే కావచ్చు, నేను వారికి బద్ధుడినా? నన్ను దక్షిణ అడగడం ఎందుకు అని అతని మనసు వికలమైంది. సాయి వంటి వారు దక్షిణ అడగడం, కోటీశ్వరుడు ఆ కబురు తేవటం, ములే తనలో సంశయించి దక్షిణను తీసుకొని ప్రారంభించిన తన అనుష్ఠాన కర్మ పూర్తి కాకుండానే వదిలేసి మసీదుకు ఎలా వెళ్ళటమా అని మరో సందేహం. రాను అని అనలేడు. సంశయాత్మలకు నిశ్చయమంటూ ఉండదు. నిశ్చింతగా ఉండలేరు. వారి చిత్తం ఎప్పుడూ డోలాయనమవుతుంది. వారిది అటూ ఇటు గాని త్రిశంకు స్థితి. ములే బాగా ఆలోచించుకొని వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. దక్షిణను తీసుకొని మసీదులోని సభామండలంలోకి వెళ్ళి దూరంగా నిల్చున్నాడు. తాను మడిలో ఉన్నాడు. అపవిత్రమైన మసీదులో బాబా వద్దకు ఎలా వెళ్ళాలి అని అనుకొని బద్ధాంజులుడై దూరంగా నిలిచి పువ్వులను విసిరాడు. ఇంతలో ఒక చమత్కారం జరిగింది. తన కళ్ళెదుట తమ ఆసనంలో ఉన్న బాబా అదృశ్యమై గోలఫ్ గురువర్యులు కనిపించారు. ఇతరులకు రోజూ కనిపించే సాయి సమర్థులు కనిపించగా ముల్లే కళ్లకు ఎప్పుడో బ్రాహ్మీభూతుడైన గోలవనాథులు కనిపించారు. ములే చాలా ఆశ్చర్యచకితుడయ్యాడు. సమాధి చెందిన గురువు కళ్ళెదుట కనిపించేసరికి ములేకి ఆశ్చర్యము మరి సందేహం కూడా కలిగాయి. అంతా కళ అని అనుకుందామంటే తనేం నిద్రపోవడం లేదు. మరి తను మేలుకోగనగా ఉండగా గురువు తన ఎదుట ఎలా ఉన్నారు? సంభ్రమాశ్చర్యాలతో క్షణం పాటు అతని నోట మాట రాలేదు. తనను తాను గిల్లుకున్నాడు. ఇది అబద్ధం కాదు అని అనుకున్నాడు. అందరితో పాటు నేనిక్కడ ఉండగా నా మనసులో అనవసరమైన సందేహం ఎందుకు? మొదట ములే గోల భక్తుడు. బాబా విషయంలో ముందు సందేహించిన తర్వాత నిర్మలమైన మనసుతో బాబాకు అంకితుడయ్యాడు. అతడు అగ్రవర్ణ బ్రాహ్మణుడు, వేద వేదాంగ శాస్త్ర సంపన్నుడు. మసీదులో గోలవ దర్శనంతో చాలా ఆశ్చర్యపోయాడు. తర్వాత పైకి వెళ్ళి తన గురువు చరణాలకు ప్రమాణం చేసి చేతులు జోడించి మౌనంగా నిలుచున్నాడు. సన్యాసి వలె కాషాయ వస్త్రాలు ధరించిన గోలవ స్వామిని చూసి ములే వెంటనే పరిగెత్తి వెళ్ళి వారి చరణాలను కౌగిలించుకున్నాడు. అతని ఉచ్చ వర్ణాభిమానం తొలగిపోయింది. అతని కళ్ళల్లో అంజనం వేసినట్లు నిరంజనుడై తన గురువు కనిపించగానే అతనికి నిధి లభించినట్లు భావించాడు. చింతంలో వికల్పాలు తొలగిపోయి బాబాపై ప్రీతి కలిగింది. అర్ధోన్మూలిత నేత్రాలతో సాయి పాదాలను తదేకంగా చూశాడు. అనేక జన్మల పుణ్యం ఫలించి సాయి పాదదర్శనమై వారి చరణతీర్థ స్నానంతో అతనికి దైవ సాన్నిధ్యం లభించినట్లు అయ్యింది. దూరం నుండి పూలు విసిరిన వ్యక్తి బాబా పాదాల మీద శిరస్సునుంచగా అకస్మాత్తుగా ఏమిటి వింత అని భక్తులు ఆశ్చర్యపడ్డారు. అందరూ బాబా హారతిని పాడుతుంటే ములే గోలవ్ గారి నామాన్ని బిగ్గరగా చెప్పసాగాడు. ఉచ్చస్వరంతో వారి హారతినే గానం చేస్తూ వారి ప్రేమలో విలీనమైపోయాడు. అతని మడి మాయమైపోయింది. అంటుముట్టు ఆలోచన తొలగిపోయి సాయికి సాష్టాంగ ప్రమాణం చేశాడు. ఆనందంతో అతని కళ్ళు మూసుకున్నాడు. లేచి కళ్ళు తెరిచి చూస్తే గోలస్వామి అదృశ్యమై వారి స్థానంలో సాయి సమర్థులు దక్షిణ అడుగుతూ కనిపించారు. బాబా యొక్క అపార శక్తిని, వారి ఆనంద స్వరూపాన్ని చూసి అతని చిత్తం స్తంభించిపోయింది. ములే తనను తాను మర్చిపోయాడు. సాయి మహారాజు కౌసల్యాన్ని కాని అతనికి ఆకలి దప్పులు హరించుకుపోయాయి. తన గురువు యొక్క దర్శనం సుఖం ములేకు పరమానందం కలిగించింది. అతని మనసు సంతృప్తి చెందింది. ఆనందాశ్రువులు కారగా బాబా చరణాలకు నమస్కరించాడు. తన వద్దనున్న దానిని దక్షిణగా ఇచ్చి మరలా బాబా చ పాదాలపై శిరస్సును వంచాడు. అతని కళ్ళ వెంట ప్రేమ ప్రేమ అశ్రువులు దొర్లాయి. శరీరం రోమాంచితమయ్యింది. కంఠం గద్గదమయ్యింది. మనసులోని అష్టభావాలు ఉప్పొంగాయి. నా సందేహం దూరమైంది. పైగా నా గురువు లభించారు అని అనుకున్నాడు. బాబా యొక్క అలౌకిక లీలను చూసి ములేతో సహా అందరూ ఆశ్చర్యపడ్డారు. అప్పుడు కాషాయం రంగు అర్థం విశదమై బాబా మహిమ అనుభవమైంది. ఆ ములేయే ఆ సాయి మహారాజే. ఆ మహారాజు కళ ఎవరు తెలుసుకోగలరు? వారి లీల అగాధం. ఇలాగే సాయి దర్శనంలో శ్రద్ధగల ఒక మమతలదారు స్నేహితుడైన ఒక డాక్టర్ని వెంట పెట్టుకొని షిరిడీకి బయలుదేరాడు. ఆ డాక్టరు బ్రాహ్మణ కులస్థుడు, రామోపాసకుడు, ఆచార్యవంతుడు, స్నాన సంధ్యలు, విహిత చరణ నియమ నిష్టలయందు ప్రీతి కలవాడు. నా ఆరాధ్య దైవం జానకీ వల్ ప్రాణవల్లభుడు సాయిబాబా ముసలమాను కనుక నేను వారికి నమస్కరించను అని స్నేహితునికి ముందుగానే చెప్పాడు. ముసలమాన పాదాలకు వందనం చేయటానికి నా మనసు అంగీకరించదు.
అందుచేత షిరిడి వెళ్ళటానికి నేను మొదటి నుంచి వెనకాడుతున్నాను అని అన్నాడు. బాబా పాదాలపై పడు అని నిన్ను ఎవరూ బలవంతం పెట్టరు. ఇటువంటి ఆలోచనను పట్టుదలను పెట్టుకోకు. మనసు బాగా దృఢపరుచుకో. నాకు నమస్కారం చెయ్యి అని బాబా ఎప్పుడూ అనరు. మమతల్దారు బాబా బాగా నచ్చ చెప్పగా అతడు సరే అని వెళ్ళటానికి ఒప్పుకున్నాడు. అతని మిత్రుడి మాటలు విని అనుమానాలను దూరం చేసుకొని మనసులో నిశ్చయించుకొని సాయి దర్శనానికి బయలుదేరాడు. అయితే షిరిడీలో బాబా దర్శనార్థం మసీదుకు వెళ్ళగానే ఆశ్చర్యకరంగా అతనే ముందుగా సాయికి సాష్టాంగ ప్రమాణం చేశాడు. అది చూసి అతని స్నేహితుడు చాలా ఆశ్చర్యపోయాడు. ముసలమానుకు నాకంటే ముందుగానే నువ్వు ఎలా సాష్టాంగ పడ్డావు? వారికి నమస్కరించనన్న నీ నిశ్చయాన్ని మర్చిపోయావా అని అడిగాడు. అందుకు అతడు, నేను మేఘశ్యాముడైన రాముని రూపాన్ని చూశాను. పావనుడు, కోమలుడు, అందంగా శోభిస్తున్న రామునికి వందనం చేశాను. చూడు, అక్కడ కూర్చొని అందరితో మాట్లాడుతుంది ఆ రాముడే అని అంటూ ఉండగా ఆ క్షణంలో సాయి రూపం కనిపించింది. అప్పుడు డాక్టరు ఆశ్చర్యంగా, ఇది స్వప్నం కాదు కదా, వీరు ముసల్మాన్ కాదు, యోగ సంపన్నులైన అవతార పురుషులు. చోఖామేళ మాలజాతివాడు, రోహిదాసు మాదిగివాడు, సజ్జన కసాయి హింస చేసేవాడు. వీరి జాతిని గణించి ఎందుకు ఆలోచించాలి? వీరు కేవలం జగత్తును ఉద్ధరించడానికి, జీవుల్ని జనన మరణాల చక్రం నుంచి తప్పించడానికి నిర్గుణ నిరాకారం నుండి సాకార రూపంతో ప్రపంచానికి వచ్చారు. క్షణంలో సాయి, క్షణంలో రామునిలా కనిపించినట్టు వీరి ప్రత్యక్ష కల్పద్రుమం నాతో సాష్టాంగ ప్రమాణాన్ని చేయించి నా అహంభావాన్ని అణిచివేశారు అని అనుకున్నాడు. మరునాడు సాయినాథులు నన్ను కరుణిస్తే తప్ప నేను మసీదులో అడుగు పెట్టను అని దీక్షబూని షిరిడీలో ఉపవాసంతో ఉన్నాడు. అలా మూడు రోజులు గడిచాయి. నాలుగవ రోజున ఏం జరిగిందో శ్రద్ధగా వినండి. కాందేశ వాస్తవ్యుడైన డాక్టర్ స్నేహితుడు ఒకడు సాయి దర్శనానికి వచ్చాడు. అతనిని తొమ్మిది సంవత్సరాలకు కలుసుకుంటున్నందుకు డాక్టరుకు పరమానందం కలిగింది. అతనితో తను మసీదుకు వెళ్ళాడు. వెళ్తూ బాబాకి వందనం చేశాడు.
బాబా, ఏం డాక్టర్, నిన్ను పిలవడానికి ఎవరైనా వచ్చారా? ఎందుకు వచ్చావో నాకు జవాబు చెప్పు అని ప్రశ్నించారు. నిగూఢమైన ఆ ప్రశ్నను విని డాక్టరు కరిగిపోయాడు. తన నిర్ణయం స్ఫురణకు వచ్చింది. మనసులో చాలా బాధపడ్డాడు. అయినా ఆ రోజు అర్ధరాత్రప్పుడు అతనిపై బాబా కృప కలగగా నిద్రలో పరమానంద స్థితి యొక్క మాధుర్యాన్ని చవిచూశాడు. తన స్వగ్రామానికి వెళ్ళిపోయిన తర్వాత కూడా అతడు పదిహేను రోజులు సంపూర్ణానంద స్థితిని అనుభవించాడు. అలా అతనికి సాయి పాదాల యందు భక్తి అధికమయ్యింది. ఇట్లే సాయిలీల యొక్క అనుభవాలు అసంఖ్యాకం. ఒకదానిని మించింది మరొకటి. చెప్పుకుంటూ పోతే గౌరవం పెరుగుతుంది గాని గ్రంథం విస్తారమవుతుందన్న భీతితో తగ్గిస్తున్నాను.
మొదట ప్రారంభించిన ములే కథను వింటే శ్రోతలకు ఆశ్చర్యం కలుగుతుంది. కానీ అందులో తాత్పర్యాన్ని బోధించిన నీతిని అర్థం చేసుకోవాలి. తమ తమ గురువుల యందు దృఢ విశ్వాసం ఉంచాలి, కానీ వేరే ఎక్కడా ఉంచకూడదు అని మనసులో బాగా నిశ్చయించుకోవాలి.
ఇది.
రహస్యం. బాబా యొక్క ఈ లీలలో ఇంతకంటే వేరే కారణం కనిపించదు. ఎంతటి గొప్ప ఆలోచనా పరులకైనా ఇదే స్ఫురిస్తుంది. ఎవరికి ఎంత కీర్తి ఉన్నా, తమ గురువులకు ఏ కీర్తి లేకపోయినా తమ గురువుల యందే విశ్వాసముంచాలి అని దీనిలోని ఉపదేశం. పురాణాలు పుస్తకాలు వెతికిన అంతటా ఈ బోధయే నిండి ఉంది. కానీ ఇది అనుభవంలోకి వస్తే తప్ప నిష్ట కుదరదు. తమపై తమకు నమ్మకం లేని కొందరు ఆత్మనిష్ఠుల వలె ఊరేగుతారు. వారు ఈ జన్మలో పడే బాధలు అడుగడుగున స్పష్టంగా కనిపిస్తాయి. వారికి ఇహం లేదు, పరం లేదు. జీవితాంతం ఎప్పుడూ ఏదో ఒక చింత. మనసుకి ఒక క్షణమైన శాంతి ఉండకపోయినా ముక్తుల వలె గొప్పలు చెప్పుకుంటారు. తర్వాత అధ్యాయం ఇంతకంటే మధురంగా, హృదయాగమంగా ఉంటుంది. కేవలం సాయి దర్శనంలోని ఆనందాన్ని అనుభవించండి. భీమాజీ పాటిల్ అనే భక్తుని క్షయరోగాన్ని బాబా ఎలా తొలగించారు మరియు భక్త చందోత్కర్ని విశ్వాసాన్ని దృఢం చేసిన విషయం. బాబా కేవలం దర్శనంతో భక్తుల పాపరహితులను చేసి వారి ఐహిక కోరికలను తీర్చుతూ ఆధ్యాత్మిక అవసరాలను కూడా ప్రసాదిస్తారు. యోగుల దృష్టిపాతంతో నాస్తికుల పాపాలు కూడా తొలగినప్పుడు ఇక ఆస్తికుల పాపాలు సహజంగానే పోతాయి. పరతత్వంలో బుద్ధి స్థిరపడి అపరోక్షానుభవం కలిగిన వారి దృష్టి పడగానే దుస్తర పాపాల నుండి తరింపబడతారు. ఇటువంటి బాబా యొక్క కళ అర్థం కాదు. బాబా మీ పట్ల ప్రేమ కలిగి ఉన్నారని తెలుసుకొని జ్ఞానులు అజ్ఞానులు అందరూ పరిశుద్ధమైన మనసుతో పవిత్రంగా శ్రవణం చేయండి. భక్తి ప్రేమల యందు శ్రద్ధ ఎక్కడ ఉంటుందో, ఎక్కడ బాబా యందు మనసులో ప్రీతి ఉంటుందో అక్కడ నిజమైన తపన, అక్కడే శ్రవణానందం ఉంటాయి. అనన్యంగా శరణుజొచ్చిన వారికి వజ్రపంజరమైన అపారమైన శక్తి కలిగి భవభయాన్ని హరింపచేయగల సాయి చరణాలకు హేమాడ్ నమస్కరిస్తున్నాడు. స్వస్తి శ్రీ సంత సజ్జన ప్రేరితము భక్త హేమాడు పంతు విరచితము అయిన శ్రీ సాయి సమర్థుని చరితంలో శ్రీ సంత గోల గురువు మరియు శ్రీరాముని దర్శనం అను పన్నెండవ అధ్యాయము పన్నెండవ అధ్యాయము సంపూర్ణం. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు.